గుప్పెడంత మనసు సీరియల్ ఫేమ్ ముఖేష్ గౌడ హీరోగా నటిస్తున్న గీతా శంకరం మూవీ కొత్త పోస్టర్ రిలీజ్ అయింది. ఈ సినిమా పోస్టర్ని హీరోయిన్ ప్రియాంక శర్మ ఇన్స్టాగ్రామ్ ద్వారా అభిమానులతో పంచుకున్నారు. ప్రతి ప్రేమ కథ గీతా శంకరం కాదు, కానీ మన గీతా శంకరం ప్రత్యేకం అంటూ పోస్టర్ను ఉద్దేశించి కామెంట్ పెట్టారు. గీతా శంకరం మూవీ పోస్టర్ సోషల్ మీడియాలో అభిమానులను ఆకట్టుకుంది. విలేజ్ బ్యాక్డ్రాప్లో ప్యూర్ లవ్ స్టోరీగా తెరకెక్కుతోన్న గీతా శంకరం సినిమాలో ముఖేష్ గౌడ, ప్రియాంక శర్మ హీరో హీరోయిన్గా నటిస్తున్నాడు. హీరోగా ముఖేష్ గౌడకి ఇదే తొలి సినిమా కావడం గమనార్హం. ఈ సినిమాకు లక్ష్మణ్ దర్శకత్వం వహిస్తున్నారు. ఈ సినిమాలో మట్టిబుర్ర అనే సాంగ్ని ఇటీవల మేకర్స్ రిలీజ్ చేశారు. చంద్రబోస్ లిరిక్స్ అందించిన ఈ పాటను శ్వేతామోహన్ ఆలపించారు. ఈ సినిమాకు అబు మ్యూజిక్ అందిస్తున్నారు. గీతా శంకర్ మూవీ షూటింగ్ పూర్తయినట్లు సమాచారం. ఈ వేసవిలోనే సినిమా రిలీజ్ చేసేందుకు సన్నాహాలు జరుగుతున్నట్లు తెలుస్తుంది. గీతా శంకరంతో పాటు ప్రియమైన నాన్నకు పేరుతో మరో మూవీ చేస్తున్నారు ముఖేష్ గౌడ. తెలుగు, కన్నడ భాషలో బైలింగ్వల్గా తెరకెక్కుతున్న ఈ సినిమాకు రమణహల్లి జగన్నాథ్ దర్శకత్వం వహిస్తున్నారు. కన్నడలో ఈ సినిమాకు తీర్థరూప తండేవారుగానే టైటిల్ ఫిక్స్ చేశారు. సినిమాల కోసం గుప్పెడంత మనసు రిషి తన పేరు నిహార్ ముఖేష్గా కూడా మార్చుకున్నారు. ముఖేష్ గౌడ పేరుతో సీరియల్స్ చేసిన రిషి సినిమాల్లో మాత్రం నిహార్ ముఖేష్గా కొనసాగనున్నట్లు సమాచారం. గుప్పెడంత మనసు సీరియల్తో తెలుగు ప్రేక్షకులకు చేరువయ్యారు ముఖేష్ గౌడ. ఈ సీరియల్తో లవర్ బాయ్ మెన్ సొంతం చేసుకున్నారు. గత ఏడాది ఆగస్టులో ఈ సీరియల్ ముగిసింది. గుప్పెడంత మనసు సీరియల్కు సీక్వెల్ రానున్నట్లు ప్రచారం జరుగుతుంది. ఈ సీక్వెల్కి నిండు మనసులు అనే టైటిల్ కన్ఫర్మ్ అయినట్లుగా సమాచారం కూడా వస్తుంది. సో అలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.